ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ డెడ్ అంటే ఏంటో పీపీపీ వ్యవహారంలో వైసీపీకి ప్రత్యక్షంగా తెలిసొచ్చింది. ప్రభుత్వంతో కలిసి ఎవరైనా మెడికల్ కాలేజీలు తీసుకుంటే వైసీపీ అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లో జైల్లో వేస్తానని బెదిరించారు జగన్ రెడ్డి. ఆయన వార్నింగ్ తో భయపడ్డారో ఏమో గానీ పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలకు టెండర్లు వేయడానికి ఎవరూ ముందుకు రాలేదు. నాలుగు కాలేజీలకు గాను ఒక్క అదోని వైద్య కళాశాలకు కిమ్స్ సంస్థ బిడ్ దాఖలు చేసింది. ప్రైవేటు సంస్థలు ముందుకు రాకపోవడం వైసీపీ విజయంగా ఆ పార్టీ నేతలు చెప్పుకుంటున్నారు. మరోవైపు ఈ అంశంలో కూటమి నుంచి తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. వైసీపీ ఏపీలో ప్రతిపక్ష పాత్ర పోషించడం లేదని, ప్రతినాయక పాత్ర పోషిస్తోందని ట్వీట్ చేశారు మంత్రి nara lokesh. జగన్ పాలనతో ఇబ్బందులు పడిన వాళ్ళంతా వైసీపీని విలన్ గానే చూస్తున్నారు. విపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా బెదిరింపు రాజకీయాలు చేయడం ద్వారా ప్రజల్లో తమపై ఉన్న నెగిటివ్ ఒపీనియన్ ని ఏమాత్రం మార్చుకునే ప్రయత్నం చేయడం లేదని స్పష్టతమవుతోంది. మళ్లీ వస్తే ప్రజలకు మేలు చేస్తాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పడానికి బదులు వ్యాపారులను జైల్లో వేస్తాం, గిట్టని వాళ్ళని రప్పారప్పా వేసేస్తామని బెదిరిస్తున్నారు వైసీపీ నేతలు. ఫ్యాన్ పార్టీ పాలిటిక్స్ చూస్తుంటే ప్రజలకు మేలు చేయడం కంటే జగన్ ఈగో సాటిస్ఫై చేయడమే ముఖ్యమనేలా ఉన్నాయి. పీపీపీ విషయంలో మాత్రమే ఇలా చేశారా అంటే అమరావతి పైన ఇదే రకమైన భాష వాడారు. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ని ఇదే విధంగా అడ్డుకునే ప్రయత్నము చేశారు. ప్రభుత్వం ఏ ప్రాజెక్ట్ ని చేపట్టినా, ఏ విధానం అనుసరించినా అడ్డగోలుగా వ్యతిరేకిస్తే రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకునే పార్టీగా పేరు తెచ్చుకుంటారు గాని ప్రజల కోసం పని చేస్తున్నారని మాత్రం అనిపించుకోలేరు.